హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Auto Jani Local. Karthika మాస సందర్భంగా చివరి సోమవారం యాగంటి పుణ్యక్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ భక్తులు ఎంతమంది శివయ్యని దర్శించుకోనికి వచ్చారో మీకు ఈ వీడియోలో చూపిస్తారండి.
ఈ కార్తీక మాసంలో చివరి సోమవారం సందర్భంగా ఎంతో మంది భక్తులు ఆ శివయ్య దర్శనం కోసం రావడం జరిగింది. దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క భక్తుడు ఈ రాత్రి మొత్తం ఈ క్షేత్రం నందే ఉండిపోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తునికి ఏ ఇబ్బంది కలగకుండా ఈ గుడి కార్యనిర్వాహకులు చూసుకోవడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఆర్కెస్ట్రా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. చూసేద్దాం రండి. ఈ కార్యక్రమం ఎంతో బాగుంది కదా. ఇవే కాకుండా భజన బృందాలు కూడా వచ్చాయి. పైకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ ఒక భజన బృందం శివయ్య కీర్తనలు పాడుతుంది, చూద్దాం రండి. చూశారు కదా భక్తి గీతాలు భజన బృందం ఎంత బాగా పాడుతున్నారో. అలాగే మనం ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం రండి. ఈ రాత్రి సమయంలో ఈ గాలి గోపురం ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ గాలి గోపురం చాలా అందంగా ఉంది కదా. ఇప్పుడు స్వామివారి గర్భగుడిలో మరో భజన బృందం ఉంది, చూసేద్దాం రండి. ఈ కార్తీక మాసంలో పూజలు అందుకున్న బసవన్న ఎంతో అద్భుతంగా ఉన్నాడు కదా, చూసేయండి. ఈ రాత్రి సమయంలో ఈ గుడి ఎంతో అద్భుతంగా ఉంది. స్వామివారి ఆకాశ దీపం ఇప్పటికీ వెలుగుతూనే ఉంది, చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, స్వామివారి ఆకాశ దీపం రాత్రి పదకొండు అవుతున్నా వెలుగుతూనే ఉంది. ఈ రాత్రి సమయంలో ఈ ప్రదేశం ఎంత బాగుందో చూద్దాం రండి.
సమయం పదకొండు కావడంతో గుడి మొత్తం మూసి ఉన్నారు కాబట్టి మనం ఇప్పుడు కిందికి వెళ్ళి తిరునాళ్ళ మొత్తం తిరిగేద్దాం రండి. మొత్తానికైతే మా అన్న కూతురు ఆ బెలూన్ పట్టుదలతో కొనిచ్చుకోవడం జరిగింది. మా తమ్ముని వారే కొత్తగా లేటెస్ట్ అద్దాలు వచ్చాయని ఆ అద్దాలు తీసుకోవడం జరిగింది. ఎలా ఉందో చూడండి. ఎవరికి నచ్చినవి వారు తీసుకున్నారు. నేనైతే ఇది తీసుకున్నాను. ఎలాగుందో చెప్పండి. మేము ఈ కార్తీక మాసం సందర్భంగా యాగంటి పుణ్యక్షేత్రానికి రావడం జరిగింది. మీరైతే ఈ కార్తీక మాసంలో ఏ క్షేత్రానికి వెళ్ళారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Auto Jani local YouTube channel subscribe చేసుకోండి. ఫైనల్ గా మనం చెరుకు గడలు కొట్టించుకొని ఇంటికి వెళ్ళడం జరిగింది.